LJC TV news కు స్వాగతం. ప్రజా చైతన్య యాత్ర సిపిఎం 58వ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన సిపిఎం బృందానికి ప్రజానీకం నుండి గత ప్రభుత్వం ఇళ్ల బాండులు ఇచ్చారు, స్థలాలు కేటాయించామన్నారు. స్థలాలు చూపలేదు, కొద్ది మందికి ఇళ్ల స్థలం చూపించి ఇళ్లు కట్టి ఇస్తామని అన్నారు. సగంలో ఆపేశారు, కొంత డబ్బు కట్టించుకున్నారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో టిడ్కో ఇళ్లకు డబ్బులు కట్టించుకున్నారు. ఇంతవరకు ఇళ్లు కేటాయించలేదు. కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచారు. దోమల బెడద తీవ్రంగా ఉంది. పనుల బెడద భరించలేకపోతున్నాం. ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. పనులు దొరకట్లేదు, ఆదాయాలు తగ్గినాయి, ధరలు పెరిగాయి తదితర విషయాలు బృందం దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా సిపిఎం సెంట్రల్ సిటీ కార్యదర్శి బి రమణారావు మాట్లాడుతూ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి అధికారంలోకి వచ్చి 9 నెలలు గడుస్తా ఉంది. కారు ఇచ్చిన వాగ్దానాలకు గాలికి వదిలేశారు. ఇళ్లు లేని ప్రతి పేదవానికి 2 సెంట్లు స్థలం, ఇళ్ల నిర్మాణానికి 5 లక్షల రూపాయల బ్యాంకు రుణం ఇప్పిస్తామని, టిడ్కో ఇళ్లకు డబ్బు కట్టిన లబ్ధిదారులందరికీ వెంటనే కేటాయిస్తామని హామీ ఇచ్చారు. హామీలు అమలు ఎందుకు అమలు పరచలేకపోయారో ప్రజలకు, లబ్ధిదారులకు సమాధానం చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నగర కమిటీ సభ్యులు ఎస్కే నిజాముద్దీన్, పార్టీ డివిజన్ కార్యదర్శులు పి సాంబశివరావు, పిఎస్ఎన్ మూర్తి, లింగరాజు, మహిళా నేతలు యు సుగుణ, జయమ్మ, శివమ్మ తదితరులు పాల్గొన్నారు.